ఈ రోజున రాబోయే నూతన సంవత్సరాన్ని దృష్టిలో పెట్టుకుని వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క దేవస్థానం తరపున ఏడు వారములు వాడపల్లి వెంకన్న దర్శనం, ఏడేడు జన్మన పుణ్యఫలం. ఈ రోజున ఆంగ్ల సంవత్సరాది సంవత్సర క్యాలెండర్ను జనవరి ఒకటో తేదీ నుంచి ప్రజలకు అందించే దానికి ఈ రోజున ఈ క్యాలెండర్ నా చేతుల మీదుగా ఆవిష్కరించడం చాలా సంతోషంగాను ఆనందంగాను ఉంది. ఇక్కడ శ్రీ వాడపల్లి వెంకటేశ్వర స్వామి వారి ఈనాడు వైభవపేతంగా అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడిగా వెలసిల్లుతూ ఉన్నారు. తిరుమల తర్వాత మరొక తిరుమలగా కోనసీమ తిరుపతిగా పేరుగాస్తూ దేశవ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరూ కూడా వేలాది మంది వాడపల్లి వెంకటేశ్వర స్వామిని వచ్చి వారిని దర్శించుకుని తరిస్తూ వారు కోరికలు తీర్చుకుంటూ ఉన్నారు. అటువంటి గొప్ప ప్రసిద్ధి పొందినటువంటి ఆలయంగా ఈనాడు రాష్ట్రంలోనే పేరు కాస్తూ ఉంది. దానికి తగ్గట్టుగా ఆలయ అభివృద్ధి కోసం ఈనాడు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం తరపున నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో, మోడీ గారి యొక్క ఆశీస్సులతో ఈ వాడపల్లి వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని అభివృద్ధి పరచడం కోసం ఈ నియోజకవర్గ ప్రజాప్రతినిధిగా నేను, నా సహచరులు అందరం కూడా పనిచేస్తూ ఉన్నాం. ఆలయానికి వస్తున్న భక్తుల తాకిడికి తగ్గట్టుగా ఇంకా అనేక సౌకర్యాలు కల్పించాల్సిన అవసరం ఉంది. దానికోసం కేంద్ర సహాయ పథకమైనటువంటి టూరిజం కింద ప్రసాద్ స్కీమ్ కింద కూడా తొంభై కోట్ల రూపాయలకి ప్రతిపాదనలు పంపించడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి గారికి, దేవాదాయ శాఖ మంత్రి వారికి, అదేవిధంగా టూరిజం శాఖ మంత్రి వారికి కూడా అందివ్వడం జరిగింది. ప్రిన్సిపల్ సెక్రటరీ మన టూరిజం కూడా ఇవ్వడం జరిగింది. ఆ ప్రతిపాదనలో తిరిగి ఇక్కడి నుంచి పంపించవలసిందిగా వారు కోరుతూ కిందకు కూడా కలెక్టర్ గారికి, జిల్లా టూరిజం వారికి కూడా పంపడం జరిగింది. ఈ ప్రసా ప్రసాద్ స్కీమ్ కింద కూడా నిధులు తెచ్చుకుంటే ఆలయ అభివృద్ధికి ఉపయోగపడుతుంది. దాంతోపాటు మాస్టర్ ప్లాన్ కూడా వారు సిద్ధం చేశారు. రాబోయే కాలాన్ని దృష్టిలో ఉంచుకుని ఏ విధంగా ఈ ఆలయ అభివృద్ధికి ప్రణాళికలు రూపొందించాలన్నది కూడా ఒక గొప్ప మాస్టర్ ప్లాన్ కూడా సిద్ధం చేయడం జరిగింది. దాన్ని కూడా ఆమోదించబోతూ ఉన్నారు. అదేవిధంగా దేవస్థానానికి తగ్గ స్థలాన్ని సమకూర్చడం కోసం కూడా ఆ శివాలయం భూమి ఒక ఏడు ఎకరాలు ఈనాడు వెంకటేశ్వర స్వామి వారికి దఖలు పడేలాగా కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఈ నెలలో అది కూడా భూమి శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి దఖలు పడుతుంది. ఆ దేవాలయాన్ని మెర్జర్ చేసుకోవడం ద్వారా అక్కడ పెద్ద ఎత్తున ఒక ఐదు వందల గదులు భవిష్యత్తులో కట్టాలనే ఆలోచనతోటి ఒక ఆలోచ ఒక ప్రణాళిక వేసుకుని మొదలు పెట్టడానికి కూడా సిద్ధమవుతున్న మొదటి దశలో తొంభై తొంభై రూములు నిర్మాణం చేయడం కోసం కూడా నిర్ణయం తీసుకోవడం జరిగింది. దాంతోపాటు కొన్ని చోట్ల డార్మెటరీసు, కొన్ని చోట్ల టాయిలెట్సు, స్నానాల గదులు, పార్కింగ్ ఏరియా ఫెసిలిటీసు ఎక్కడ అసౌకర్యంగా భక్తులకు ఉందో అవన్నీ కూడా తీర్చిదిద్దడం కోసం కూడా పాటుపడటం పాటుపడడానికి చర్యలు తీసుకోవడం జరుగుతూ ఉంది. అన్నదాన మండపాన్ని కూడా పూర్తి చేయాలనేది తొందరలోనే మొదలు పెట్టడానికి కూడా మాస్టర్ ప్లాన్ ఎప్పుడు అయితేనే కానీ అన్నదాన మండపాన్ని నిర్మాణ అన్నదాన భవనాన్ని నిర్మాణం వకుళమాత అన్నదాన భవనాన్ని నిర్మాణం చేయడం కోసం ఎదురు చూస్తూ ఉన్నాం. ఆ అనుమతులు వచ్చిన వెంటనే అన్నదాన కళ్యాణ మన అన్నదాన మండపాన్ని కూడా నిర్మాణాన్ని మొదలు పెట్టడం జరుగుతుంది. అదే స్వచ్ఛ భారత్ కింద కూడా కొన్ని టాయిలెట్స్ కావాలని ఆర్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్తో కూడా ప్రతిపాదనలు పంపాం. అది వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి, అదేవిధంగా రాలి జగన్మోహిని కేశవ స్వామి వారికి, అదేవిధంగా మందపల్లి శ్రీ శనేశ్వర స్వామి వారికి టాయిలెట్స్ నుంచి డెబ్బై రెండు పంపిన టాయిలెట్స్ కూడా పంపించడం జరిగింది. అవి కూడా నేను స్వచ్ఛ భారత్ ఈడీ ఎండితో కూడా మాట్లాడటం జరిగింది. వాటిని కూడా మంజూరు చేయించడానికి కృషి చేస్తూ ఉన్నాను. టెంపుల్ టూరిజం డెవలప్ చేయడం, దాంతోపాటు రెండు మూడు రకాల పడవల పోటీలు, ఈత పోటీలు, గాలిపటాలు, పతంగుల పోటీలు, ముగ్గుల పోటీలు, రంగోలీ పోటీలు ఇవన్నీ కూడా పెద్ద ఎత్తున ఏర్పాటు చేస్తూ ఉన్నాం. వేలాది మంది అందులో పాలు పంచుకుంటారని అంచనా వేస్తూ ఉన్నాం. వందలాది మంది ఈ కార్యక్రమాల్లో పాలు పంచుకునేలా కూడా మనం చర్చిస్తూ ఉన్నాం. రేపు పదకొండు, పన్నెండు, పదమూడు తేదీల్లో పెద్ద ఎత్తున ఆత్రేయపురం వద్ద లొల్లలాకుల ప్రాంతంలో జరగబోయే ఈ ఈవెంట్ని అభివృద్ధి పరచడం కోసం అధికారులందరినీ కూడా సమన్వయం చేసుకుంటూ ఉన్నాం. ఒక పెద్ద కార్యక్రమం ఆ రోజు అక్కడ జరగాలనేది ఆలోచన చేస్తూ ఉన్నాం. రాష్ట్ర వ్యాప్తంగా కానీ లేదా ఇతర రాష్ట్రాల నుంచి కూడా ఆ స్విమ్మర్సు ఈ బోటు పడవల్లో పాలు పంచుకునే వాళ్ళని కూడా పడవల పోటీల్లో పాలు పంచుకునే వాళ్ళు కూడా రప్పించడం ద్వారా ఈ ప్రాంతాన్ని ఒక వెలుగులు తీసుకురావాలని, టూరిజం పరంగా ముందడగల పడాలని నాందిగా రేపు శ్రీకారం చుడతా ఉన్నాం. దానికి ప్రజల యొక్క అందరి సహాయ సహకారాలు, అందరి పాత్రికేయ మిత్రులైన మీ అందరి సహాయ సహకారాలు అందేవాలని సందర్భంగా కోరుకుంటూ ఈ క్యాలెండర్ ఆవిష్కరణ ఈ రోజున ఇక్కడ జరుపుకోవటం వెంక శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆశీస్సులు మెండుగా అందరికీ ఉండాలని, వచ్చే సంవత్సరం అందరూ విలసిల్లాలని, స్వామివారి ఆశీస్సులతో అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ ఉన్నాను.